హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇది ఫ్రై పీస్ బిర్యానీ అండి. చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ఎలా ఉంటుందో సేమ్ రెస్టారెంట్ స్టైల్లో ఎంతో టేస్టీగా చేసేసుకోవచ్చు మనం ఇంట్లోనే. ఫస్ట్ మనము ఒక బాణలీలో వాటర్ వేసి అందులో సాల్ట్ వేసి గరం మసాలా దినుసులు వేసుకుని చికెన్ని బాగా ఉప్పు, పసుపు అండ్ నిమ్మకాయ వేసి కడిగి పెట్టుకున్న చికెన్ని ఇలా పెద్ద పెద్ద pieces, medium size pieces cut చేసుకుని మీరు చక్కగా దీన్ని ఈ హాట్ వాటర్లో ఏదైతే మరగబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదా, గరం మసాలా దినుసులు, ఉప్పు వేసుకున్న నీళ్ళు, ఈ వాటర్లోని మనము దీన్ని చక్కగా కుక్ చేసుకుంటామండి. ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసుకుంటామన్నమాట. దీంతో చికెన్ కూడా బాగా కుక్ అవుతుంది. ప్లస్ ఏదైతే మూత పెట్టి కుక్ చేసుకుంటాం కదా, ఆ వాటర్ని మనము పులావ్ రైస్లోకి వాడతామన్నమాట. సో ఇక్కడ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను నేను. అండ్ మసాలా కొరకు ఇక్కడ నేను ఈ యొక్క గరం మసాలా దినుసులు తీసుకుంటున్నాము. ఏదైతే జాజికాయ, జాపత్రి ఇవన్నీ ఉన్నాయి కదా, లవంగాలు, ఇలాచీ అన్నీ కలిపి మనం ఇలా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఆ స్టోన్ ఫ్లవర్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి, ఆ పువ్వు లాంటిది, అది కూడా మనం పౌడర్ చేసి డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత గిన్నెలో మనం చికెన్ ఫ్రై కోసం ఇక్కడ ఒక లార్జ్ 3 ఆనియన్స్ యూస్ చేస్తున్నాం. ఇక్కడ చిన్న చిన్న స్లైసెస్ చేసుకుని, ఇందాక చూసారా మనం గరం మసాలాని ఈ రకంగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా. అల్లం వెల్లుల్లి కూడా ఫ్రెష్గా పేస్ట్ చేసుకోండి, అప్పుడు మీ బిర్యానీ మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఒకవేళ మీకు కావాలంటే మామూలుగా కూడా వాడుకోవచ్చు అల్లం వెల్లిపాయ పేస్ట్, కానీ మంచి టేస్ట్ రావాలంటే ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి ఫ్రెష్ ఇంగ్రీడియంట్స్తోని చేసుకోండి, చాలా బాగుంటుంది. సో మన చికెన్ చూసారా ఎంత చక్కగా ఇక్కడ కుక్ అయిపోయిందో. ఒక పక్కన చికెన్ కుక్ చేస్తూ ఒక పక్కన మనం ఆనియన్స్ని మంచి ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే, ఆనియన్స్లో కూడా మనం కొద్దిగా సాల్ట్ వేసుకున్నామండి, అందుకనే మంచి కలర్ తొందరగా వచ్చేస్తుంది అనమాట. ఆనియన్స్ కూడా కుక్ అవ్వడం చాలా ఫాస్ట్గా కుక్ అవుతాయి సాల్ట్ వేసుకుంటే. సో ఈ రకంగా మనం కుక్ చేసుకున్న చికెన్ని ఇందులో వేసుకుని బాణలిలో బాగా ఫ్రై చేయాలండి. బాగా ఫ్రై చేసిన తర్వాత చికెను కొంచెం ఆయిల్తోని ఆనియన్స్తోని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోని పసుపు, అల్లం వెల్లిపాయ పేస్టు మనం వేసుకోవాలన్నమాట. ఒక స్పూన్ పసుపు వేసుకొని ఫస్ట్ బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే మనము అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటామండి. ఇంకో పక్కన టైం వేస్ట్ ఎందుకు అని చెప్పి మనం రైస్ కూడా, పులావ్ రైస్ కూడా రెడీ చేసుకుంటాము. చికెన్ ఈ రకంగా ఫ్రై అవుతుంది కదా స్లోలో, సో చికెన్ ఫ్రై అవుతూ ఉండాలి. ఇందాక మనం మసాలా చేసి పెట్టుకున్నాం కదా పౌడరు, అవన్నీ కూడా చక్కగా మనము నెయ్యి వేసి ఒక రైస్ కుక్కర్లోనైనా లేకపోతే ప్లెయిన్ కుక్కర్ అయినా లేకపోతే ఏదైనా పెద్ద గిన్నెలో తీసుకోండి రైస్ కుక్ చేయడానికి. మన పులావ్ రైస్ మాత్రం ఈ రకంగా ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే ఆప్షన్ అండి, మనకి రైస్ పాడవకుండా ఉండాలంటే ఆనియన్స్ వేసుకోకండి, సమ్మర్ కాబట్టి. లేదు ఒక పూటలోనే తినాలంటే ఆనియన్స్ వేసుకోండి, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. కొత్తిమీర పుదీనా కూడా ఒక్కొక్క బంచ్ ఇక్కడ వేసుకున్నాము. జీడిపప్పులు వేసుకున్నాము, జీడిపప్పు కూడా ఆప్షన్ అండి. తర్వాత మనం అన్నీ కూడా బాగా ఫ్రై చేస్తాము. ఇందులో గరం మసాలా వేసుకున్నాం కదా రైస్లోని, ఆ గరం మసాలా ఫ్లేవర్తో కుక్ అవుతుంది. ఈ స్టేజ్లో మనము టమాటోస్ కూడా యాడ్ చేసేసుకుంటామండి రైస్లోని. అండ్ చికెన్లోని ఒక పక్క ఫ్రై అవుతుంది కాబట్టి అందులో మనం కారపొడి యాడ్ చేసుకున్నాం. అల్లం వెల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకున్నాం. బాగా ఫ్రై అవుతూ ఇలా కలుపుతూ మనం మెల్లిగా కుక్ చేస్తూ ఉండాలండి. చాలా బాగా కుక్ అవుతుంది. ఈ లోపు మన రైస్కి టమాటోస్ కూడా కొంచెం కుక్ అయిపోయాయి కదా. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఏదైతే గిన్నెలో చేశానో అదంతా పేస్ట్ ఇందులో వేసేసుకున్నాం అనమాట. బాగా ఫ్రై అయిన తర్వాత మనము ఈ చికెన్లోని ఇక్కడైతే నేను చికెన్ మసాలా పౌడర్ వాడుతున్నానండి. చికెన్ మసాలా పౌడర్ మీరు ఏదైనా వాడచ్చు. రైస్ నానబెట్టుకున్నాను హాఫ్ అన్ అవర్ వరకు బాస్మతి రైస్ని. ఈ స్టేజ్లో మనం బాస్మతి రైస్ని యాడ్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరందరికీ నచ్చినట్లయితే మీరు ఎక్కడెక్కడి నుంచో బిర్యానీలు తెచ్చుకొని తింటారు కదా, ఇది ఆంధ్ర స్టైల్లో ఉండే పులావ్ అండి. Pulao rice fry piece chicken biryani అంటారు కదా, ఇది అదేనండి. యాజ్ it is మెథడ్స్తో కొలతలతో చేసుకోండి, చక్కగా ఉంటుంది, చాలా డెలీషియస్గా ఉంటుంది. ఇక్కడ మనము ఏదైతే స్టాక్ ఉండదు కదా చికెన్ది, ఆ స్టాక్ని వాటర్లో 1:2 రేషియోలో మనం ఇక్కడ వేసుకుంటున్నాం, 1:2 అనమాట. సో మన రైస్కి చక్కగా వాటర్ యాడ్ చేసి సాల్ట్ చూసుకోండి. అంటే మన రైస్ ఎలా ఉండాలంటే సముద్రం నీళ్ళు ఉంటాయి చూసారా, సీ వాటరు, ఆ టేస్ట్ రావాలి, అంత ఉప్పుగా ఉండాలన్నమాట. అప్పుడు కరెక్ట్ మోతాదులో మనకి సరిపోయినట్టు సాల్ట్. అండ్ మీకు సరిపడా మీరు వేసుకోండి, తక్కువ తిన్నోళ్ళు తక్కువ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ రైస్ కుక్కర్కి మూతకి నేనైతే అక్కడ ఇది పెట్టానన్నమాట, గరం మసాలాది ఇది. తర్వాత మన చికెన్ ఒక పక్క కుక్ అవుతా ఉన్న చూసారు ఎంత మంచి ఫ్లేవర్స్తో మన చికెన్ చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఫ్రై పీస్ ఎప్పుడు డ్రైగానే ఉంటుంది కాబట్టి సెమీ డ్రైగా చేసుకోండి. ఈ రకంగా మంచి కలరు మంచి ఫ్లేవర్తో అదిరిపోతుందన్నమాట. మీరు సత్యబాబు లేకపోతే బుజ్జిబాబు ఈ మధ్య ఎన్నో రకాలు వచ్చాయి మాకు హైదరాబాద్లో బిర్యానీస్. ఆల్మోస్ట్ అలాంటి ఫ్లేవర్స్తోనే ఉంటుందండి మన ఇంట్లో చేసుకునే బిర్యానీ కూడా చాలా చాలా బాగుంటుంది. హై ఫ్లేమ్లో కుక్ చేసిన తర్వాత మరుగొచ్చిన తర్వాత సిమ్లో పెట్టేసి 15 నిమిషాలు కుక్ చేయండి. రైస్ రెడీ అయిపోతుంది. కొత్తిమీర వేసి దించుకోండి. మన చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. అంతే, ఎంతో హాట్ హాట్గా ఉండే ఈ పులావ్ రైస్ని మంచి సండేనో లేకపోతే వచ్చే ఈస్టర్కో లేకపోతే పండగలకో లేకపోతే ఏదో ఒక అకేషన్లో చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా లొట్టలు వేసుకుంటూ తింటారు, అంత బాగుంటుందండి. రైస్ కూడా చూడండి ఎంత పువ్వులాగా మనకి చక్కగా వచ్చేసింది కదా. అండ్ రైస్ని అండ్ చికెన్ని మనం సర్వ్ చేసుకోవాలి, అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మరెన్నో బోల్డ్ అని వీడియోస్తో మేము ముందుకు తీసుకొస్తామన్నమాట. సో ఇంకా దమ్ బిర్యానీ ఎలా ఉంటుంది అండ్ ఇంకో ఎన్నో రకాలు ప్రాన్ బిర్యానీ ఎలా ఉంటుంది, ప్రాన్ పలావ్ ఎలా చేసుకోవచ్చు, ఎంతో మంచి చక్కటి రైతాతో సర్వ్ చేసుకోండి. చాలా చాలా డెలిషియస్గా ఉంటుంది. మరి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా కమెంట్ చేసి నాకు తెలియచేయండి ఫ్రెండ్స్. సో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Till then take care, bye. Don't forget to follow, subscribe. యూట్యూబే కాకుండా మనకి ఇన్స్టాలో కూడా ఉందండి. ఇన్స్టాలో కూడా మీరు నాకు ఫాలో అవ్వచ్చు. అంతేనండి, Thintu Thirugudham. బాయ్.